హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుందాం. పచ్చిమిర్చి, అల్లం, సగ్గుబియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఐదు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి వాటర్ హీట్ అయిన దాకా, బాగా తెరిలిన దాకా కాగబెట్టుకున్న తర్వాత అల్లం పచ్చిమిర్చిని మనం రోట్లో వేసి దంచుకుందాం కచ్చపచ్చగా. అలా దంచుకొని మెత్తగా మనం బాగా దంచుకోవాలి. అలా దంచుకున్న దాన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ అవుతుంది. మనం అందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి సగ్గుబియ్యాన్ని. మనం దంచి పెట్టుకున్న చిన్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మనం ఉడకబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. అప్పుడైతేనే మనకి వడియాలు విరిగిపోకుండా అలా వస్తుంటాయి. దాంట్లో మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటూ ఉంటుంది. మనం అడుగంటుకోకుండా అలా బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కకి స్టవ్ ఆపేసి దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే త్వరగా ఆరిపోతుంది. ఇదంతా కలపడం పూర్తయిన తర్వాత మొత్తం గట్టిగా అయిపోయిద్ది. ఇదంతా గట్టిగా అయిపోయిన తర్వాత మనం వడియాలు పెట్టుకున్నా కానీ కారకుండా అలా ఉంటాయి. అందుకే ఆరిపోయినాక పెట్టుకుంటే చాలా బాగుంటాయి వడియాలు, విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఆరిపోయింది, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఇందాక కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు అలా ఏం లేదు, మొత్తం బాగా ట్రాన్స్పరెంట్గా ఆరిపోయింది. చూడండి, గట్టి పడింది ఇప్పుడు బాగా. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయింది అనమాట. నేను పేపర్ ఒకటి వేసాను, కవరు. కవర్ మీద నేను ఇప్పుడు వడియాలు పెడుతున్నాను చూడండి.